అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి Chandrababu Naidu గారి వరకు అనేక మంది ముఖ్యమంత్రులుగా ఆంధ్ర రాష్ట్రానికి సేవ చేశారు. ఏనాడు బీసీలు, ఎస్సీ, ఎస్టీ సోదరుల పైన ఇంత చిన్న చూపు జరగలేదు. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ సోదరులకు రావాల్సిన 27 సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం రద్దు చేసింది. స్థానిక సంస్థల్లో బీసీ సోదరులకు రావాల్సిన 10% రిజర్వేషన్ కూడా ఈ ప్రభుత్వం తగ్గించింది. దానివల్ల 16,500 మంది మన బీసీ సోదరులు ఈరోజు రాజకీయంగా పదవులు కోల్పోయారు. అంతేకాదు 27,000 మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలుకు పంపించింది ప్రభుత్వం. అంతెందుకమ్మా, కరెక్ట్గా 6 నెలల క్రితం అనుకుంటా, అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు వాళ్ళ అక్కని వైకాపా నాయకులు వేధిస్తున్నారని వెళ్ళి పోలీస్ స్టేషన్లకి ఊరు పెద్దలకి కంప్లైంట్ చేశారు. అది తెలుసుకున్న వైకాపా నాయకుల పిల్లలు వచ్చి అమర్నాథ్ గౌడ్ని చితక బాదారు. అతను చదువుతున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోరులో కుక్కి కాలు చేతులు కట్టేసి బతుకుండగా పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు తల్లి. ఎంత అన్యాయమో మనం అందరూ ఆలోచించారు. వైకాపా నాయకుడు పిల్లలు జైలుకి వెళ్ళి బయటకు వస్తే ఊరేగింపుతో ఊరిలోకి తీసుకెళ్తారు. ఈరోజు ఆ చెల్లమ్మని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. మాటల్లో కాదు జగన్, చేతల్లో చూపించాలని ఈ సభాముఖంగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇంకా ఎస్సీ సోదరులు కూడా వదిలిపెట్టలేదు. నర్సీపట్నం నియోజకవర్గంలో ఆనాడు కోవిడ్ వస్తే మాస్క్ అని అడిగిన డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడు చేసి చంపేశారు. మన ఇసుక దోపిడీ పైన వరప్రసాద్ గారు పోరాడితే ఏకంగా ఆయన్ని పోలీస్ స్టేషన్లోనే గుండు కొట్టించింది ప్రభుత్వం. ఈస్ట్ గోదావరిలో అనంతబాబు ఎమ్మెల్సీ అతని సొంత దళిత డ్రైవర్ని అతి కిరాతకంగా కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు. ఇప్పుడు ఇదే జగన్, ఇదే ముఖ్యమంత్రి జగన్ ఆ అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకుంటాడు. అదే అనంతబాబుని రివ్యూ మీటింగ్లో కూర్చోబెట్టుకుంటాడు. ఇదేనా నువ్వు మా దళితులకి ఇచ్చే గౌరవాన్ని ఈ సభాముఖంగా జగన్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా.